నమస్కారం అండి. ఈరోజు మనము ఎల్లుట్ల గ్రామము శీలమరపల్లి విలేజ్లో ఉన్నామండి. ఈరోజు మనం ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే నారాజ్ అని మా అన్న, మీ పేరన్న మనోహర్ అన్న ఇద్దరు రైతులు సలారు వెరైటీ నాటారు. ఈ సలారు టమాటా వెరైటీ గురించి అతను మాటలు తెలుసుకుందాము. నారాయణ నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇది సలారు ఎలా ఉందన్న మీకు?
సలార్ పంట అయితే మాకు బాగా వచ్చింది అన్న.
బాగా వచ్చిందా?
ఇప్పుడు 2-3 ఇయర్స్ నుండి మేము నాటుతున్నాము.
3 ఇయర్స్ నుండి.
3 ఇయర్స్ నుండి.
ఓకే.
పంట మాకు దిగుబడి బాగా వస్తుంది అన్న.
ఓకే.
క్వాలిటీ గిల్టీ చూసే పని లేదు.
చూసే పని లేదా? మీకు ఎవరు చెప్పారండి సలార్ నాటమని ఫస్ట్?
చూసే పని లేదు. సలార్ నాటడం మాకు కంపెనీ వాళ్ళే చెప్పినారు ఒకసారి.
కంపెనీ వాళ్ళు చెప్పా.
గుర్రంకొండకు వచ్చి కంపెనీ వాళ్ళే చెప్పినారు.
ఓకే ఓకే. మేము ఓకే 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 ఓకే.
మార్కెట్లోకి వచ్చినారు కంపెనీ వాళ్ళు.
మార్క్ అదే టమాటా మండిలోకి వచ్చినాము.
మనీ లేక వచ్చినారు.
Okay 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 okay.
అప్పటి నుంచి నేను స్టార్ట్ చేసాను.
అప్పటి నుంచి మీరు నాటారు.
నాటారు.
ఓకే, మీకు చెప్పండి ఇంకా ఎలా ఉంది ఈ వెరైటీ గురించి? మా మార్కెట్లో ఎలా ఉంది, రేట్ ఎలా పోతుంది?
మార్కెట్లో కూడా రేట్ సూపర్ రేట్ పోతుంది.
సూపర్ రేట్ పోతుందా?
టాప్ రేట్ అమ్ముతాం.
ఎక్కడికన్నా మీరు కాయ పంపించేది?
మేము కోలార్ వేస్తున్నాము.
కోలార్.
కోలారే సార్.
కోలార్ ఏమండి?
కోలార్ బియ్యం అండి వేస్తాం.
బిఏనా? ఓకే.
ముందు
ఇప్పుడు మార్చినాము.
ఇప్పుడు మార్చినారు.
ఇంతకుముందు అంతా బియ్యకే వేసినాం.
Okay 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 okay. ఇది తెగులు తట్టుకుంటుందన్న?
తెగుళ్ళకు అన్నిటికీ చూసే పని లేదు సార్.
అంటే ఇప్పుడు మామూలుగా ఈ వర్షాకాలం అందరూ మచ్చ వస్తుంది అంటారు కదా, మచ్చ మీకేనా?
వర్షాకాలంలో మచ్చలు కూడా ఏడో ఒకటి, అంత అతిగా షాంపీన్ ఇట్లా వాటికి అంత అతిగా దీనికి లేదు సార్.
దీనికి లేదు.
దీనికి లేదు.
Okay okay. మిగతా వాటితో పోలిస్తే ఇది బెటరేనా?
మా పైన హైట్ వస్తుంది, కాయ దిగుబడి బాగుంది, కిరీటి కూడా గోళీలు అట్లా ఏమి ఉండవు సార్.
గోల్డ్ ఏముండదు.
గోళీలు ఏమి ఉండవు.
సైజ్ ఏమన్నా మీకు సైజ్ తగ్గేది.
సైజు తగ్గేదంట, రౌండ్ షేప్ కానీ కాయ మటు సూపర్గా ఉంది సార్.
ఓకే,
క్వాలిటీ సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా? ఓకే, మీరు కూడా చెప్పండి అన్న మనోహర్ అన్న, మీ మాటలు కూడా చెప్పండి.
మాది బాగుంది, దిగుబడి బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది.
మీ చుట్టుపక్కల రైతులు మీకు చెప్పారు మరి?
అందరికి చెప్పినాము, బాగా చెప్పినాము.
ఓకే ఓకే. శ్రీనన్న మీరు కూడా చూసారు కదా, ఎలా ఉందని చెప్పండి అన్న, మీరు కూడా మీ మాటలు చెప్పండి శ్రీనన్న.
సార్ బాగా ఎక్సలెంట్గా ఉన్నది. ప్రతి ఒక్క రైతు దగ్గర దగ్గర ఉండి వేపిస్తాను నేనైతే.
ఓకే.
ఇక బాగా వస్తుంది పంట, గట్టితనం కానీ దిగుబడి కానీ మచ్చలు కానీ బాగా కంట్రోల్ అవుతున్నాయి.
Okay okay okay.
రైతుకైతే బెనిఫిట్గా బాగుంటుందని మేము ఇదే అందరి దగ్గర ఇదే వేపిస్తున్నాను.
మొత్తం బాగా కంట్రోల్, మొత్తం మెయిన్ బాగుంది, మచ్చ లేకుండా.
మచ్చ ఓకే, కంట్రోల్. ఓకే అండి, ఇప్పుడు మీరు విన్నారు కదా, ఏ విలేజ్ పోయినా ఏ చుట్టుపక్కల చిత్తూరు జిల్లాలో ఎక్కడైనా పర్లేదు, మన ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణలో ప్రతి ఒక్క రైతుని నాకు కూడా ఫోన్ చేసి అన్న నాకు సలార్ నారు ఉందా అని అడుగుతున్నారు. ప్రతి ఒక్క రైతు మీకు ఇది ఎక్కడైనా పర్లేదు, చిత్తూరు జిల్లాలో ఎక్కడైనా పర్లేదు, పలమనేరు కానీ, పుంగనూరు కానీ, ఇటు గుర్రంకొండ కానీ, కలగడ కానీ, పీలేరు కానీ, ఇది ఏ ఏరియాకైనా మన సలార్ అనే వెరైటీ సూటబుల్ అవుతుంది. ఈ వెరైటీని ప్రతి ఒక్క రైతు వేసుకొని అధిక దిగుబడులు పొందవలసిందిగా కోరుచున్నాము. Thank you.